అందరికీ ప్రైజ్ లార్డ్. పిల్లలందరూ బాగున్నారా? ఓకే, స్కూల్స్కి రోజు వెళ్తున్నారా ఆబ్సెంట్ చేయకుండా? సరే, ఈరోజు చక్కటి పాట నేర్చుకున్నాం కదా. అద్భుతాలు ఆయనకే సాధ్యం, సాటి లేరు ఆయనకు ఎవరు. సో దేవుడు ఎంతగానో కదా గ్రుడ్డి వారిని, క్రుంటి వారిని కదా, ఇంకా కుష్ఠరోగి కల వారిని కదా, ఇంకా రక్తస్రావపు గల రోగిని, ఎంతో మందిని దేవుడు స్వస్థపరిచిన దేవుడు అన్నమాట. ఓకేనా? ఈరోజు మనం ఒక స్టోరీకి చూద్దాం. పిల్లలు మీరందరూ ఇక్కడ చాలా పొలాలు ఉన్నాయి కదా, వెళ్తుంటారా పొలాలకి? పొలం వెళ్తుంటారా? కదా. ఇక్కడ చూసినట్లయితే ఒక పెద్ద పొలంలో పిల్లలు నాకెళ్ళి చూడాలా, పెద్ద పొలంలో ఒక పెద్ద స్పైడర్. స్పైడర్ ఏం చేస్తుంది? సాలెపురుగు ఏం చేస్తుంది? గూడు కట్టుకుంటుంది, వెబ్బు కట్టుకుంటుంది కదా. సో పెద్ద గూడు ఆ యొక్క సాలెపురుగు ఆ యొక్క పొలంలో కట్టుకోవడము ఉంటుందన్నమాట. ఆ యొక్క పొలంలో ఏం పొలం వేసినారు అని అంటే కార్న్స్. కార్న్స్ అంటే ఏంటి పిల్లలు? CORNS, corns అంటే కంకులు. కంకులు ఉంటాయి కదా. ఆ యొక్క పొలంలో ఆ యొక్క స్పైడర్ మంచిగా వేసుకొని ఉంటుందన్నమాట. సో వేసినప్పుడు ఆ యొక్క స్పైడర్ దగ్గరికి ఒక స్మాల్ ఇన్సెక్ట్ వస్తుందన్నమాట. స్మాల్ ఇన్సెక్ట్ అంటే పురుగు. ఒక పురుగు వచ్చి ఏమని చెప్తుందంటే, నువ్వేమో చాలా చక్కగా ఈ యొక్క గూడును వేసుకున్నావు, ఇది బాగా ఇంకా పంటకొచ్చేసింది, చేతికొచ్చేసింది, ఇది వేరే వారి పొలము. సో ఈ యొక్క పొలాన్ని ఒకవేళ కోయడానికి ఆ యొక్క యజమాని వచ్చేస్తాడు, నువ్వు ఇక్కడి నుంచి పో అని చెప్పి ఆ యొక్క పురుగు ఎవరికి చెప్తుంది? సాలె పురుగుకి చెప్తుంది. ఓయ్ గమ్ముగుండు, నేను ఎన్నో రోజుల నుంచి ఇక్కడనే ఉన్నాను, నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పి ఆ పురుగుని ఏం చేస్తుందంటే, ఇలా కాదు నీ పని చెప్తా ఉండని చెప్పి ఆ సాలె పురుగు ఆ యొక్క చిన్న ఇన్సెక్ట్ని ఏం చేసేస్తుందంటే తినేస్తుంది పిల్లలు. అయితే చివరికి ఆ యొక్క రోజు రానే వచ్చింది. ఆ యొక్క తోట యజమాని ఆ యొక్క పంటనంతా కొయ్యడానికి అనేసి వచ్చేస్తాడు పిల్లలు. వచ్చేసినప్పుడు చిన్నగా ఇంకా స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది. అంతా కోసుకుంటూ వచ్చేస్తున్నప్పుడు ఆ యొక్క సాలె పురుగు దగ్గర కూడా వచ్చేసింది. కంకులన్నీ సాలె పురుగు మీద, ఆ యొక్క గూడు మీద పడిపోయి సాలె పురుగు చనిపోయింది పిల్లలు కదా. ఆ చిన్న ఇన్సెక్ట్ ఏం చెప్పింది? ఇది పంటకొచ్చింది, యజమాని వచ్చి దీనిని కోసేస్తాడు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళు అని చెప్పిన వినిందా? వినలేదు పిల్లలు. మనము బైబిల్ గ్రంథంలో కూడా చూసినట్లయితే ఒక ఆమె కూడా మంచి పొలంలో తన పని చేసుకుంటా ఉంటుంది. పని చేసుకుంటున్నప్పుడు ఒక దేవదూత ఆమె దగ్గరికి వచ్చి, ఇదిగో నీకొక శిశువు పుట్టబోతున్నాడు, ఆ శిశువు దేవుని కోసమే పుట్టబోతున్నాడు, కాబట్టి చాలా జాగ్రత్తగా అతనిని మీరు పెంచాలా అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. అలాగనే అతని భర్త దగ్గరికి కూడా వెళ్తుంది ఆ యొక్క దేవదూత. వెళ్ళి, ఏ మనోహ, ఇదిగో నీకు ఒక కుమారుడు కలుగబోతున్నాడు, చాలా జాగ్రత్త, అతనిని ఈ లోకంలో నువ్వు దేవుని కోసమే పెంచాలా అని చెప్పి ఆ యొక్క దేవదూత వెళ్ళిపోతుందన్నమాట. దేవదూత చెప్పిన ప్రకారంగానే ఆ యొక్క తల్లికి ఒక కుమారుడు కలుగుతాడనమాట. ఆ కుమారుడి పేరు ఏం పేరు అంటే, ఆ కుమారుడు చాలా బలము గల వ్యక్తి, చాలా బలము గల వ్యక్తి. ఎవరు పిల్లలు? మనము బైబిల్ గ్రంథంలో చాలా బలం కలిగి ఉన్న వ్యక్తి ఎవరిని చెప్పచ్చు? వెరీ గుడ్, సంసోను కదా పిల్లలు. సంసోను ఆ యొక్క కుమారుడు కలిగినప్పుడు, ఆ యొక్క బలవంతుడు కలిగినప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ కుమారునికి సంసోను అని పేరు పెడతాడనమాట. ఈ కుమారుడు ఎవరి కోసం ఏర్పరచుకున్నాడు? దేవుని కోసం ఏర్పరచుకున్నాడు. ఎవరిని చంపడానికి ఏర్పరచుకున్నాడు? ఫిలిస్తీయులని చంపడానికి, ఫిలిస్తీయులని జయించడానికి ఈ యొక్క సంసోను పుట్టడము జరిగిందనమాట పిల్లలు. అయితే ఈ యొక్క ఈ యొక్క తల్లిదండ్రులు ఆ యొక్క సంసోన్ను చాలా చక్కగా పెంచుకుంటూ వస్తూ ఉన్నారన్నమాట. చిన్ననాటి నుంచే దేవుని మాటలు చెప్పడము, ఎలా ఉండాలా, నువ్వు దేవుని కోసమే ఈ లోకంలోకి వచ్చావు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలా అని చెప్పి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తారనమాట. ఇంకా కొద్దిగా వయసు వస్తుంది సంసోనికి. అప్పుడు సంసోనుకి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు బిడ్డలు, ఏమని చెప్తారంటే, ఇదిగో సంసోన్, నువ్వు 3 విషయాలు మర్చిపోవద్దు. ఎన్ని విషయాలు? 3 విషయాలు మర్చిపోకూడదు. ఏంటి అని అంటే, ఒకటి, ద్రాక్షారసమునైనను మద్యమునైనను అసలు అటువంటి ఏదైనా కానీ తీసుకోకూడదు. ఆ మాట నీ దగ్గర రానే రాకూడదు. రెండవది, చనిపోయినది ఏది తినకూడదు. చనిపోయినది ఏది తినకూడదు. మూడవది వచ్చేసి నీ యొక్క తల వెంట్రుకలు కత్తిరింపబడకూడదు అని ఈ 3 విషయాలు ఆ యొక్క తల్లిదండ్రులు ఆ యొక్క కుమారుడైన సంసోనుకి చెప్తారు పిల్లలు కదా. ఏమేం చెప్పినారు పిల్లలు? మీరందరు చెప్పాలా? ఒకటి, ద్రాక్షారసమునైనను మద్యమునైనను తీసుకోకూడదు. రెండవది, దాటిని ముట్టుకోకూడదు. మూడవది, తల వెంట్రుకలు కత్తిరించుకోకూడదు. అయితే చిన్నగా ఈ యొక్క సంసోను చిన్నగా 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 ఎదిగినాడు, పెద్దగైనాడు. మీరు కూడా అంతే కదా పిల్లలు. ఇంకా చిన్నగా ఉన్నప్పుడైతే మమ్మీ చెంటనే ఉంటారు కదా. ఇప్పుడు అవ్వ దగ్గర బాబు చూడు ఎట్లా కూర్చున్నాడో కదా. అదే పెద్దవాడైనప్పుడు ఇంక అట్లే కూర్చుంటాడా? డేరుగా ఒక్కడే వచ్చి కూర్చుంటాడు. చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ దగ్గరే తిరుగుతుంటారు కదా. మమ్మీ చెంగు పట్టుకోవడం, మమ్మీ ఇట్లా పోతే ఇట్లా పోతారు, ఇట్లా పోతే ఇట్లా పోతూ ఉంటారనమాట. అయితే సంసోను పెద్దగైనప్పుడు, ఇంకా పెద్ద వయసు వచ్చేసినప్పుడు ఏం జరిగిందంటే, ఒకసారి సంసోను ఒక తోటకి బయలుదేరతాడు పిల్లలు. ఎక్కడ బయలుదేరతాడు? ఒక తోటకి. ఆ తోట ఏదో కాదు, ద్రాక్ష తోట. ఏంటి? ద్రాక్ష తోట. ఫస్ట్ ఏంటి, ఏం చెప్పాను? ద్రాక్ష రసమునైనను మద్యపానమైనను అసలు అటువంటిది ఏదైనా సరే నువ్వు దాని దగ్గరికి పోనే పోకూడదు అని చెప్పినప్పుడు ఆ యొక్క సంసోను ద్రాక్ష తోటలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇవ్వంగానే అక్కడ ఆ పొలములో ఒక సింహము ఎదురుపడుతుంది పిల్లలు. సింహం ఎప్పుడైనా చూస్తున్నారా పిల్లలు? మీరు దగ్గరగా చూసారా? అసలు చూడలేదా? ఎప్పుడు చూడలేదా? అసలు సింహం ఎట్లుంటుందో తెలుసా? ఎట్లుంటుంది?
కదా. చూస్తేనే భయం వేస్తుంది కదా, అలా ఉంటుంది కదా. అలాంటి సింహము మీదికొచ్చినప్పుడు సింహంని ఇట్లా తెరిచి, నోరు తెరిచి చంపివేస్తాడు ఈ యొక్క సంసోను. చంపివేసి అలా మళ్ళా ఆ తోటంతా తిరుగుతూ తిరుగుతూ మళ్ళా వచ్చినప్పుడు ఆ యొక్క సింహపు దగ్గర, చనిపోయిన సింహము వద్ద తేనె పట్టు అవుతుంది. పిల్లలు తేనె పట్టు చూసారు ఎప్పుడన్నా? హనీ బీస్ అన్నీ కలిసి పూలన్నిట్లో నుంచి మకరందాన్ని తీసుకొని ఒక తేనె పట్టు లాంటిది ఏర్పాటు చేసుకుంటాయి కదా. ఆ తేనె పట్టు ఆ యొక్క చనిపోయిన సింహం దగ్గర ఉన్నప్పుడు ఆ యొక్క సంసోను ఆ యొక్క తేనె పట్టును తింటాడు. పిల్లలు, ఏం చెప్పినా రెండవది, చనిపోయినది ఏది ముట్టనే ముట్టకూడదని చెప్పిన. అయితే రెండవది కూడా చేసేసినాడు. ఏం చేసినాడు? చనిపోయిన దాని దగ్గర ఆ యొక్క తేనె పట్టును తినేసినాడు. మూడవది పిల్లలు, ఫిలిస్తీన్లతో సాంగత్యం చేశాడు. యాక్చువల్గా ఈయన ఎవరి కోసం పుట్టాడు? దేవుని కోసమే పుట్టాడు. ఫిలిస్తీన్లని చంపడానికే పుట్టాడు. ఫిలిస్తీన్ల మీద జయాన్ని పొందడానికే ఈ యొక్క సంసోను పుట్టడం జరిగింది కదా. మనము ఎవరితో అయితే చెయ్యొద్దురా అంటామో ఏం చేస్తాం? అదే చేస్తాం కదా. రే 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 వాని దగ్గరికి పోవద్దురా, వాడు చెడ్డ మాటలు మాట్లాడతారా, దొంగతనం చేస్తాడురా, రే వాని దగ్గరికి పోవద్దురా, వాడు చెడ్డ మాటలు మాట్లాడుతుంటాడురా, వాడు ఎప్పుడు అల్లరి చేస్తాడురా, వాడు చదువుకోడురా అని చెప్పినా కూడా వాడే స్నేహమే నచ్చుతుంది కదా, అమ్మాయిల స్నేహమే నచ్చుతుంది కదా. అటువంటి స్నేహం మనం చేయొచ్చా పిల్లలు? చేయకూడదు. మన స్నేహం ఎట్లా ఉండాలా? మంచి స్నేహం ఉండాలా కదా. దేవుని యందు భయము, భక్తి, వినయము, వీటన్నిటి ఉన్న స్నేహితులనే మనము చూస్ చేసుకోవాలా. అయితే ఈ సంసోను ఏం చేసినాడంటే ఫిలిస్తీన్లతోనే సాంగత్యము చేయడం మనము చూస్తున్నాం. ఫిలిస్తీన్లతో సాంగత్యం చేశాడు. అలాగనే ఫిలిస్తీన్ల ఒక అమ్మాయితో మాట్లాడము స్టార్ట్ చేశాడు. ఏంటి అమ్మాయి పేరు అంటే దెలిల్లా. ఏం పేరు? దెలిల్లా. ఆ అమ్మాయితో సాంగత్యము చేస్తున్నాడు. ఓ సంసోన్, నీ యొక్క బలము ఎక్కడుంది అని అడిగినప్పుడు ఒకసారి బాగా విసిగిస్తుందన్నమాట ఈ దెలీలా. విసిగించినప్పుడు అదిగో ఈ యొక్క జడ, ఈ యొక్క తలలో ఉంటున్న ఈ వెంట్రుకలన్నిటినీ కలిసి 12 భాగాలుగా విభజించి నాకు అల్లు, అప్పుడు నా బలము తెలుస్తుంది, నా బలము ఉండదు అని చెప్పినప్పుడు నిజంగానే ఆ యొక్క దెలీలా అన్ని పాయలన్నీ తీసి జడలల్లేస్తుంది. జడలల్లేసి తర్వాత ఏమంటది? అయ్యో సంసోను, ఫిలిస్తీన్లు వచ్చేస్తున్నారు అని చెప్పినప్పుడు ఈ యొక్క సంసోను వెంటనే జడని విరజిమ్మేసుకుంటాడనమాట. అంటే అతని బలము ఇంకా పోలేదు. ఏది చేస్తే పోతుందని చెప్పిన పిల్లలు? తల జడేస్తే పోతుందని చెప్పినానా, లేకపోతే కట్ చేస్తే తన బలమంతా పోతుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే రెండవసారి కూడా ఆ యొక్క మనిషి ఈ యొక్క సంసోన్ను మరీ అడుగుతుంది, చూడు నీ నిజంగా చెప్పు, నువ్వు అబద్ధాలు ఆడొద్దు కదా. కొంతమంది కొన్ని కొన్ని చేయడానికి ఏం చేస్తుంటారు, అడుగుతుంటారు కదా, నిజంగా చెప్పు, ఇది కరెక్టేనా అని అంటుంటారు కదా. అలానే రెండవసారి కూడా అడుగుతుంది. రెండవసారి కూడా అడిగినప్పుడు ఇదిగో నన్ను ఇలా కట్టేసేయి అని చెప్పినప్పుడు అలానే నిజంగానే కట్టేస్తాడనమాట. కట్టేసినప్పుడు ఇదిగో సంసోను, ఫిలిస్తీన్లు వచ్చేస్తున్నారు అనగానే మళ్ళీ వెంటనే ఏం చేస్తాడు, విరజిమ్ముకొని రెడీ అవుతాడనమాట ఫిలిస్తీన్లకి. ఇదిగో ఈసారి కూడా నీ బలం అలానే ఉంది, నువ్వు అబద్ధం చెప్తున్నావు, దాస్తున్నావు కదా, ప్లీజ్. మనం కూడా అంతే కదా, మన తల్లి మనకేమని ఇవ్వాలంటే డైరెక్ట్గా పోయి మా నాకు ఇది కావాలా అట్లా అంటారా, లేకుంటే ఫస్ట్ ఏం చేస్తారు, మమ్మీ ప్లీజ్ మమ్మీ కదా కదా వంగపోతారు కదా, ప్లీజ్ మమ్మీ అని అడుగుతారు. అలానే ఈ యొక్క దెలీలా తన యొక్క మాయ మాటలతో ఆ యొక్క సంసోను దగ్గర ఇదే ఒక్కసారన్నా చెప్పు అని చెప్పినప్పుడు నిజంగానే ఈ యొక్క సంసోను ఏం చేస్తాడంటే తన యొక్క రహస్యాన్ని చెప్పేస్తాడు. పిల్లలు, నా యొక్క తల వెంట్రుకలు కట్ చేస్తే నాకుంటున్న బలమంతా పోతుంది అని చెప్పేసినాక హాయిగా నిద్రపోతుంటాడు సంసోను. అయితే దీనికన్నా ముందర ఫిలిస్తీయుల మీద ఒకసారి సంసోను గాడిద దవడ ఎముకని మాత్రమే తీసుకొని 1000 మందిని చంపుతాడు. అటువంటి బలము గల వ్యక్తి. అప్పుడు ఎవరున్నారంటే ఈ సంసోనుతో దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే ఫిలిస్తీన్ల సాంగత్యం బట్టి, దెలీలాతో మాట్లాడడం బట్టి, సో అప్పుడు దేవుడు ఉన్నాడు ఆ పిల్లలు సంసోనుతో?
చిన్నగా ఆమె రహస్యం చెప్పమనేసరికి ఏం చేసేసినాడు? రహస్యాన్ని చెప్పేసినాడు. మొత్తం ఏం చేసేసింది? బోడిగుండు చేసేసింది. ఏం చేసింది? బోడిగుండు చేసేసింది. బోడిగుండు చేసేసి తర్వాత మళ్ళా ఏమంటది? సంసోన్, ఫిలిస్తీన్లు వచ్చేస్తున్నారు అని చెప్పినప్పుడు విరజిమ్ముకోవడానికి జడ ఉందా? జుట్టు ఉందా అతనికి? లేదు. సో అతనికి బలమంతా పోయింది పిల్లలు. దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని అప్పుడు అర్థమైంది పిల్లలు. అయితే ఇంకా ఆ ఫిలిస్తీయులందరూ సంసోనును పట్టుకొని సరదాగా నవ్వుకోవడానికి అతనిని ఒక పెద్ద ఆ యొక్క వారుంటున్న స్థలంలోనికి తీసుకొని వచ్చి నిలబెట్టడం చేస్తారు. అయితే సంసోను అడుగుతాడు, దీనికి సంబంధించి నాకు రెండు స్తంభాల మధ్య నన్ను నిలబెట్టండి దయచేసి అని చెప్పినప్పుడు అక్కడ ఉంటున్న వారు ఆ యొక్క ఏదైతే బేస్ ఉంటుందో ఆ యొక్క రెండు స్తంభాల మధ్య సంసోన్ని కట్టివేసింటాడు. అప్పుడు దేవుడు ఈ యొక్క సంసోను దేవునికి ప్రార్థన చేస్తాడు. చివరిగా ఒక్కసారి, దేవా నేను తప్పు చేశానయ్యా, అయితే వీళ్ళ చేతిలో నేను చావకూడదు. ఇది దేవునికి మహిమనా? వాళ్ళ చేతులతో సంసోను చనిపోతే సంసోను చేత ఫిలిస్తీయులు చనిపోపడడానికే ఈ యొక్క సంసోను పుట్టుక జరిగింది. దేవా నాకొక్కసారి నా బలాన్ని మళ్ళొక్కసారి నాకు దయచేయి ప్రభువా అని చెప్పి ఈ యొక్క సంసోను దేవునికి ప్రార్థన చేస్తాడు. ఆ యొక్క ప్రార్థన విన్న దేవుడు సంసోనుకు తిరిగి ఒక్కసారి బలాన్ని ఇస్తాడు. ఆ బలంతో అక్కడ ఎక్కడైతే ఇట్లా కట్టేసినారని చెప్పాను కదా, ఒక్కసారిగా ఇలా అనేసరికి అక్కడ 3000 మంది ఉన్నారు పిల్లలు. 3000 మంది ఆ స్తంభాన్ని ఇట్లా అనగానే అందరూ కూలిపడి చనిపోయినారు. ఎవరి చేత చనిపోబడ్డారు? సంసోను చేత. దేవుని యొక్క ప్రార్థన ద్వారా ఆ యొక్క 3000 మంది చనిపోయిన తర్వాతనే సంసోను చనిపోయినాడనమాట. అంటే జయమును పొంది చనిపోయిన సంసోన్ని మనము చూస్తున్నాము. అయితే మాట కూడా వినక సంసోను ఇలాంటి పరిస్థితిని తెచ్చుకున్నాడు. మనము స్పైడర్ గురించి కూడా చూసాం కదా, స్పైడర్ గురించి కూడా చూస్తున్నాం కదా పిల్లలు. స్పైడర్ ఏం చేస్తుంది? ఆ పురుగు మాట వినింటే ఇంకొక పొలానికి వెళ్ళిపోయింటే బ్రతికేది. ఇక్కడ కూడా సంసోను వారి తల్లిదండ్రుల మాట విని దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నింటే అలాంటి చావు వచ్చేదా సంసోనుకి?
కాలేదు. కాబట్టి పిల్లలు, మనం కూడా మనకి ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు, పెద్దవాళ్ళైనా సరే, పాస్టర్స్ అయినా సరే, మనకి ఏదైనా మన మంచి కోరి ఏదైనా చెప్తున్నప్పుడు వాటిని మనము వినేవారిగా ఉండాల. కాబట్టి మీరు ఈ రోజు నుంచైనా కదా, ఎవరైనా మనకి ఏదైనా సలహా ఇచ్చినప్పుడు ఆ సలహా మనది మంచిదేనా అనేసి మీరు ఆ యొక్క సలహాని మీరు పాటించాలా కదా. పాటించమని చెప్పట్లేదు, కానీ అది నిజమా కాదా అనేది మనం ఒకసారి అబ్జర్వ్ అనేది చేసుకోవాలా. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి పిల్లలు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాను కోట్ల దూతలతో పొగడబడిచిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ధవలవండ రథవనుడా, పదివేల అతి కాంక్షుడ, నీకు వందనాలు. అవును నాయన తండ్రి, ఈ స్టోరీ టైం ద్వారా ప్రభా సంసోను నాయన ప్రభా తన బలమును అయితే తండ్రి నాయన పోగొట్టుకొని ప్రభా తండ్రి నాయన చనిపోయి ఉంటున్నారు ప్రభా. మేము కూడా తండ్రి నాయన తండ్రి నాయన మీ మాటలు మీ ఆజ్ఞలు నాయన ఈ లోకంలో పాటించి బ్రతుకుటకు దేవా సహాయాన్ని అనుగ్రహించండి. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నారు ప్రభా. మేము మీ ఆజ్ఞలన్నింటినీ నాయన ప్రభా శిరసా వహించి పాటించుటకు తండ్రి పిల్లలకు కూడా తండ్రి మీరు మంచి మనసును అనుగ్రహించమని, ఈ అందరి దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.